Welcome to Cn TV.
మర్రిదాటు గ్రామానికి వెంటనే నీటి సదుపాయం కల్పించాలి. మర్రిదాటు గ్రామానికి వెంటనే స్కూల్ ఏర్పాటు చేయాలి. మర్రిదాటు గ్రామానికి వెంటనే అధికారులు సందర్శించాలి. మర్రిదాటు గ్రామంలో ఉన్న సమస్యలను అధికారులు వెంటనే స్పందించాలి. స్పందించాలి జిల్లా అధికారులు. మర్రిదాటు గ్రామానికి వెంటనే రోడ్డు ఏర్పాటు చేయాలి. మర్రిదాటు గ్రామానికి వెంటనే రోడ్డు ఏర్పాటు చేయాలి.
35 కుటుంబాలు ఉంటుంది. మా గ్రామంలో స్వతంత్రం వచ్చి 79 సంవత్సరాలు అవుతుంది. కానీ మా గ్రామానికి రోడ్ సదుపాయం లేదు, అలాగే మంచినీటి కుళాయి కూడా లేదు, అలాగే స్కూల్ సదుపాయం కూడా లేదు, అలాగే అంగన్వాడీ బిల్డింగ్ కూడా లేదు. కావున ఎన్నిసార్లు అధికారుల దృష్టికి కూడా ఈ సమస్యల్ని తీసుకెళ్ళాము, కానీ మాకు స్పందించడం లేదు. కావున ఇప్పటికైనా అధికారులు మా సమస్యల్ని పరిష్కరిస్తారని నేను అనుకుంటున్నాను. స్కూల్ బిల్డింగ్ లేవు, మాకు రోడ్లు లేవు, మరియు పిల్లలు చదువుకోవడానికి స్కూల్ లేవు. ఒక 2 కిలోమీటర్ దూరంగా పిల్లలు వెళ్ళి చదువుకుంటున్నారు. వర్షాకాలం అయితే మాకు భారీగా వర్షాలు రావడం వల్ల గడ్డ పెరిగిపోతుంది. కావున పిల్లలు కూడా ఇంటికి ఉండిపోవడం జరుగుతుంది. కావున మా గ్రామానికి స్కూల్ అర్జెంటుగా కూడా ఏర్పాటు చేయాలని కోరుకుంటున్నాను.
కట్ చేశాను.
మనకి అన్ని ఇబ్బంది. నీళ్ళు తాగుతాకి కుళాయికి ఇబ్బంది, రోడ్డుకి ఇబ్బంది, పిల్లలు బోధాలు అందరికీ ఇబ్బంది. ఎప్పుడు అవుతుందో ఎప్పుడు లేదో, వస్తుంది అంటున్నారు కానీ ఎప్పుడు వస్తుందో ఏమంటున్నారు రాదో. మాకు రోడ్ లేదు, కుళాయి లేదు, అన్ని ఇబ్బంది. స్కూల్ లేదు.
అధికారులు మాకు చేయాలి.
ఒక ఊరికి వెళ్ళడానికి అంటే భయం పడుతున్నారు పిల్లలు. వెళ్ళడానికి అని చెప్పి.
Asabe, asabe, kita kuru. Geria na, geria mana?
Geria.